Bag 37 367
hi అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara Mandir, Guntur.
300, 60 రూపాయలు తేడా.
చిన్న విషయం అండి, ఇక్కడ వచ్చేసరికి మన షాప్ వచ్చేసరికి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శారీ మందిర్, వాసవి కాంప్లెక్స్, గుంటూరు. ఇది గుంటూరులో ఉండే వాళ్ళ కోసం, షాప్ దగ్గరకు వచ్చి వర్క్ చేసుకునే వాళ్ళ కోసం ఒకళ్ళిద్దరు అవకాశం ఉందండి. ఇక్కడ ఏంటంటే మన ఆన్లైన్లో శారీస్ పెడతా ఉంటాం కదా, అది హోల్సేలర్స్గా ఆర్డర్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్కి రిప్లై ఇచ్చి ఆన్లైన్ ట్రాకింగ్ చేసుకున్న వాళ్ళు ఒకళ్ళ స్టాఫ్ ఒకళ్ళిద్దరు రిక్వైర్మెంట్ ఉంది.
ఓకే.
శాలరీ విషయం డీటెయిల్స్ అనేది నేను మళ్ళీ చెప్తాను. అంటే ఇది మీరు ఇంటి దగ్గర నుండి వేరే ఊరు నుంచి చేసేది కాదమ్మా, గుంటూరు నియర్ బై గుంటూరులో ఉండే వాళ్ళ కోసం ఇది వీడియో అనేది. మీరు క్లియర్గా వినండి. మీరు కాల్ చేసి మాట్లాడండి. అపాయింట్మెంట్స్ టైమింగ్ వచ్చేసరికి మెసేజ్, వాట్సాప్ మెసేజ్ మాత్రమేనండి. చదువుకున్న వాళ్ళు ఇంటర్ అలా ఉన్న వాళ్ళకి మాత్రమేనండి, 10th లోపు ఉండదు. ఇంటర్ డిగ్రీ వాళ్ళకి, లేడీస్ మాత్రమేనండి. ఏజ్ వచ్చేసరికి 20 ఇయర్స్ నుంచి 35 ఏజ్ వరకు, ఓకేనా?
ఓకే. ఓకే.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మెసేజ్ చేయండి, టైం పాస్ వాళ్ళు వద్దు. స్టాఫ్ అనేది వాళ్ళు రిక్వైర్మెంట్ నీడ్ ఉన్న వాళ్ళే మెసేజ్ చేయండి. వచ్చి వెళ్ళే బాపత అయితే నేను పెట్టుకోనమ్మా.
ఓకే.
క్లియర్గా క్లారిటీ ఉన్న వాళ్ళు చూసుకొని మాకు మెసేజ్ చేయండి, ఓకేనా? ఈ డీటెయిల్ అనేది స్టాఫ్ రిక్వైర్మెంట్ కోసం అండి, ఓకేనా? మళ్ళీ కలుద్దాం.